నమస్తే, నేను Gummadikaaya koora చేస్తాను. గుమ్మడికాయ ఇలా చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. కడిగేసి శుభ్రంగా తుడిచేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పై పెచ్చు తీయకుండానే ముక్కలు కట్ చేసుకున్నాను. పై పెచ్చుతో కూర వండుకుంటే బాగుంటుంది. ఈ సైజు ముక్కలు తీసుకున్నాను. నేను ఈ గుమ్మడికాయ కూర పచ్చి బఠానీలు వేసి చేస్తున్నాను. ఇప్పుడు పచ్చి బఠానీలు మనకు బాగా దొరుకుతున్నాయి కదా, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. దానికి ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ నలగొట్టి తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని, స్ప్రింగ్ ఆనియన్స్ బాగా దొరుకుతున్నాయి కదా, అవి తీసుకుని ఒక మూడు టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. అలాగే పచ్చి బఠానీలు ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయలు నలగొట్టు ఉంచుకున్నాను కదా, అవి వేసుకున్నాను. పేస్ట్ కన్నా ఇలాగ నలగొట్టు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చి బఠానీలు కూడా వేసేస్తున్నాను. తొందరగా మగ్గిపోతాయి, గుమ్మడికాయ తొందరగా అయిపోతుంది కదా, అందుకే పచ్చి బఠానీలు ఇలాగా ఆయిల్ ఉల్లిపాయలతో పాటు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిస్తున్నాను. ఇలాగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కాస్త పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని, అలాగే గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లికాడలు అలాగే టమాటాలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, కొద్దిగా పసుపు వేసి అన్నీ బాగా కలిపేయండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వండి. అలాగే లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. ఆ టమాటా నీరు, గుమ్మడికాయ నీరు అన్నిటికీ చక్కగా గుమ్మడికాయ మగ్గుతుంది. ఇప్పుడు కొద్దిగా నీరు పోసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా నీరు పోసుకొని, ఎక్కువ నీరు అక్కర్లే, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసి మూత పెట్టేసి కొంచెం లో ఫ్లేమ్లోనే ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. ఉప్పు చాలకపోతే కలిపేసి మూత పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. గుమ్మడికాయ బఠానీ చక్కగా ఉడికిపోతాయి. మనం లో ఫ్లేమ్లోనే చక్కగా ఉడికించుకుంటే తక్కువ నీరుతోటి ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ కట్టేసేయండి. రైస్ తోటి చపాతీతోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి బఠానీలు దొరుకుతున్నాయి ఈ టైంలోని, మీరు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ పచ్చి బఠానీల కాంబినేషను చాలా టేస్టీగా మళ్ళీ మళ్ళీ చేసుకునేలా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.